హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ ఎక్స్పెరిమెంట్ ఏంటంటే మనం గోల్డ్ స్టోన్లు ఎలా ఉంటుంది, అసలు బంగారు టన్నుకి జస్ట్ 2, 3, 4, 5 గ్రాములే వస్తుంది. మట్టిలోనైనా అంతే, స్టోన్లోనైనా అంతే. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి, స్టోన్లో మైక్రోస్కోప్లో చూస్తే ఎలా వస్తుంది. ఇది జూమ్ కెమెరాలే మైక్రో, అలా చూసారా, అక్కడక్కడ మీకు కనిపిస్తుంది చూసారా ఎంత బాగా. ఎటు కార్నర్లో చూస్తాం చూసారా. చూసారా స్టోన్ మొత్తం చాలా సింపుల్గానే ఉంటుంది. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఇది ఫోకస్ చేస్తే చూసారా గోల్డ్ ఎలా ఉంటుందో, చిన్న చిన్నగా జూమ్ పోతుంది, క్వాలిటీ మిస్ అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇదే కాదు చాలా ఎక్స్పెరిమెంట్ వీడియోలు మీకు చేయడం జరుగుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మాయలు ఏముండవు, స్కామ్లు ఏముండవు, చూసారు కదా క్లియర్. అదే ఈ లైటింగ్ తక్కువ ఉందని లైట్ వేయడానికి ఇంకో మనిషి లేరు. చూడండి ఇటు సైడ్ కార్నర్లో ఉంటుంది. సో అదే ఎంత జూమ్ చేయొచ్చు. ఇది నార్మల్గా ఫోన్లో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.